లోపల ధనమునకు బదులుగా ఆకు, అలము, పూలు, పళ్ళు తప్ప మరేమి కూడా కనిపించవు. సాధువు మూర్ఛపోతాడు. కాసేపటికి లేచి, అయ్యా, ఏమిటి వైపరీత్యము అని ఆ ముసలివాడి చెంతకు వెళ్ళి, అయ్యా, ఎన్నో కష్టాలు పడి ఇప్పుడే ఇంటికి వెళుతూ ఉన్నామయ్యా, మళ్ళీ మాకు ఈ పరీక్ష ఏమిటయ్యా, ఎవరు స్వామి నీవు అనేసరికి ఈ విధంగా అంటున్నాడు, వారి నీకు ధనం కావాలంటే ధనము, పాడి పంట, ఐశ్వర్యము, సంతానము, నీ కూతురు వివాహము ఇన్నింటినీ జరిపించాను. కేవలం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తానని మాట ఇచ్చితివిరా. నీ భార్య చేసుకున్నటువంటి పుణ్యం వలన ఈ జన్మలో మోక్షం కలిగినదిరా నీకు అన్నాడు. అనేసరికి సాధువు ఈ విధంగా అంటున్నాడు, అయ్యా, ప్రతి జీవరాశిని పుట్టించేవాడు నీవే, ప్రతి జీవరాశితో ఏ కార్యమైనా చేయించేవాడు నీవే, నా తప్పును క్షమించు తండ్రి, నా వంశకాలం బతికి ఉన్నంతకాలము సత్యదేవుని పూజ.